నేవల్ డాక్ యార్డ్లో పదవి విరమణ పొందిన సిబ్బందిని ఘనంగా సత్కరించారు. వారి జీవిత భాగస్వామ్యుల కోసం ఎంబీసీ కాలనీలో ఐఐఏఎం సెమినార్ హాల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. ఆధ్యాత్మిక పరమైన అంశాలపై చర్చించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆచార్య బాలమోహన్ దాస్ హాజరై వారికి దిశానిర్దేశం చేశారు. పదవి విరమణ తర్వాత తన అనుభవాలను వారితో పంచుకున్నారు. సామాజిక సేవకు పునరంకితం అవ్వాలని తెలిపారు. Reed Group Director General Professor Krishnamohan లక్ష్యాలను వివరించారు. పదవి విరమణ పొందుతున్న సిబ్బంది వారి జీవిత భాగస్వామ్యుల అవసరాలను దృష్టిలో ఉంచుకోవాలని తెలిపారు. ఆధ్యాత్మిక అంశాల్లోని ప్రయోజనాలను ఆయన వివరించారు.
Opportunities, rediscover. Secretary HPCL. It is my honor to invite today's chief guest.
కానీ చిరాకు పడకూడదు. ఇవన్నీ కూడా డిస్కస్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ ఉన్నాడు. ఆయన what is going to be social role, మీరు husband
Awarded the Parakram to civilian life, helping you embrace new opportunities, rediscover.
Metro TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు బాలమోహన్ దాస్. వయస్సు 78. 2008లో రిటైర్ అయ్యాను. ఇంకా టైర్ అవ్వలేదు. అందువలనే ఈ రోజున Integral Institute of Advanced Management వారు నేవల్ డాక్ యార్డ్ ఎంప్లాయీస్కి ఒక 3 నెలల్లో వాళ్ళు రిటైర్ అవుతున్నారు. వాళ్ళని ఎలా తరువాత రిటైర్మెంట్ అయిన తర్వాత ఎలా బ్రతకాలి అనే ఒక కార్యక్రమం చేయించమని నేవల్ డాక్ యార్డ్ వాళ్ళు వీళ్ళు అడగటం చాలా సంతోషం. ఇది ఒక్క నేవల్ డాక్ యార్డ్ వారే కాకుండా విశాఖపట్నంలో ఉన్న అన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయమని వీరిని అడగొచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగొచ్చు. నేను ఆంధ్ర యూనివర్సిటీలో మేనేజ్మెంట్ స్టడీస్లో ప్రొఫెసర్గా ఉన్నప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు ల్యాండ్ ఎక్వైర్ చేశారు.
Director General, Reed Institutions, former Registrar, Andhra University. I am glad to inform that Naval Dockyard authorities have given an orientation program for employees post-retirement adaptation.
Now, like how employment is important. After retirement from employment on superannuation, life is not going to end. So life need to be planned. How retired employees can also be made happy by giving retirement benefits, employees may not be leading good life. So what are the ingredients that go into retirement adoption plan? Those items I have taken and offered as orientation program for one day long with outstanding resource persons on different dimensions of leading happy retired life.